వదులు బాబాయ్ వద్దు, మా వారు వస్తారు అని చెప్పినా వినకుండా నా పని పట్టేశారు. నా పేరు సురేఖ. నేను వద్దు వద్దు అంటున్నా వినకుండా మా వారు వస్తారు బాబాయ్ అన్నా పట్టించుకోకుండా నాతో కావాల్సినంత తను చెప్పింది వినకుండా పూర్తిగా నా పని పట్టేశారు. నేను ఊహించలేదు ఇలా జరుగుతుంది అని. ఈ వీడియో ఎవరికి వెళ్తూ ఉంటారు. ఒకరోజు మా ఆయన వెళ్ళి వాళ్ళ మేనమామ అంటే నాకు బాబాయ్ అవుతారు. తను మా ఇంటికి వస్తానని ఫోన్లో మాట్లాడి చెప్పినట్టు మా వారు నాతో చెప్పారు. రేపు ఉదయం కల్లా వస్తారు వస్తా అన్నారు. ఇక ఉదయాన్నే ఆయనను రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చారు మా వారు. అతనికి చిన్న యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి అని వచ్చారు. ఇక అదే రోజు మేము అందరం కలిసి హాస్పిటల్కి వెళ్ళాము. నేను, మా ఆయన, ఇక బాబాయ్. తను వచ్చినప్పటి నుండి నన్ను అదో విధంగా చూస్తూ ఉన్నాడు. బాబాయ్కి యాభై ఆరు సంవత్సరాలు ఉంటాయి. అప్పుడు అతను చూసే విషయాన్ని నేను గమనించలేదు. అతను కూడా అర్థమయ్యేలా చూడలేదు. కామన్గా ఉన్నాము. అక్కడికి వెళ్ళగానే కాలుకి తగిలిన గాయం వల్ల బెనికినట్టుగా చేశారు. అంతలో నేను వెళ్ళి కింద పడతారేమో అని తనని అలా పట్టుకున్నాను. అప్పుడు తన చేయి నా ఎదకు తగిలింది. ఇక ఒక్కసారిగా నా నర నరాలు జువ్వుమని లాగాయి. అన్ అదేంటి ఇలా అవుతుంది, తన చేయి తగలగానే నరాలు కదలడం ఏంటి అనుకున్నాను. బాబాయ్ మాత్రం నాకు ఏమీ తెలియదు అన్నట్టుగానే ఉన్నారు. ఆ రోజు అది పూర్తి చేసుకొని వెళ్ళాము. కానీ నేను అదే ఆలోచిస్తూ ఉండిపోయాను. నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అనుకున్నాను. కానీ నాకు అది గుర్తొస్తుంది. అది తలుచుకుంటేనే ఇలా జరిగిందేంటి, నేను ఇంకా తిని తలుచుకుంటూనే ఉన్నాను అని మనసులో అనుకుంటున్నాను. కానీ బాబాయ్ మాత్రం ఎప్పటిలాగే ఏం తెలియనట్టుగానే ఉన్నారు. ముసలోడే కానీ మహానుభావుడే అనుకున్నాను. బాబాయ్ చూస్తే అమాయకంగా కనిపిస్తారు కానీ లోపల చాలా ఉంది అనుకున్నాను. బాబాయ్ చేసే పని అలాగే ఉంది మరి. ఆ రోజు ఇంట్లోకి వచ్చిన తర్వాత కొంచెం సమయం తర్వాత బాబాయ్కి ఏదైనా తినడానికి పెట్టాలని నేను టిఫిన్ తీసుకొని వెళ్ళాను. తను బెడ్ మీద పడుకొని ఉన్నారు. నెమ్మదిగా బాబాయ్ని లేపి కూర్చోబెట్టాను. అప్పుడు బాబాయ్ నా భుజం మీద చేయి వేసి మెల్లగా కూర్చున్నారు. ఇక నేను తీసుకెళ్ళిన టిఫిన్ తీసుకొని తిని ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకున్నారు. నిద్ర పట్టకపోయినా కళ్ళు మూసుకొని పడుకున్నారు. నేను పెళ్ళికి వెళ్ళక ముందు కాస్త పెళ్ళికి ముందు కాస్త బొద్దుగా ఉండేదాన్ని, అంటే చబ్బీ చబ్బీగా. తర్వాత నేను స్లిమ్గా నాజుగ్గా తయారయ్యాను. ఎప్పుడూ అంటూ ఉంటారు మా వారు, రోజు రోజుకి నీ అందం బాగా పెరిగిపోతుందోయ్ అని. అంతలోనే మధ్యాహ్నమైంది. బాబాయ్కి లంచ్ పెట్టే టైం కూడా అయింది. ఇక లోపలికెళ్ళి బాబాయిని లేపడానికి చూశాను. అప్పటికే మెలకువతోనే ఉన్నారు. రండి బాబాయ్, కాస్త తిందూరు అన్నాను. ఇక మెల్లగా లేచే ప్రయత్నం చేశారు, కానీ తాను లేవలేకపోయారు. తను లేస్తున్నప్పుడు సపోర్ట్గా ఉండమని పిలిచారు. ఇక నేను వెళ్ళి తను చేయి పట్టి నిలబెట్టాను. కానీ నడవాలంటే నడవలేకపోతున్నాడు. నేను దగ్గరికి వెళ్ళి తలతల మెరుస్తూ నా నడుముని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఒక్కసారిగా తలతల మెరుస్తూ నా నడుము తన కళ్ళకి చెక్కుమంటూ తగిలింది. దానిని కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు. దానిపైన నూనె పోస్తే ఎలా మెరుస్తుందో అలాగే మెరిసిపోతూ ఉంది నా నడుము. దానిని ఇక కన్ను తిప్పకుండా చూస్తూ ఉండిపోయాడు. అంతలోనే నేను బాబాయ్ చేయి నా భుజం మీద వేసి సహాయంగా తనని హాల్లోకి తీసుకొస్తూ ఉన్నాను. ఇక తన చెయ్యి సడన్గా పైనుండి వదిలించాడు. వదిలించి మళ్ళీ తీసి నా నడుము పైన వేశాడు. పైన వేసి కావాలని వేసినట్టుగా కాకుండా సపోర్ట్గా పట్టుకున్నట్టుగా పట్టుకున్నాడు. ఇక మళ్ళీ ఒకసారి నా శరీరంలోని నర నరాన జువ్వుమని లాగాయి. అప్పటికే మా ఆయనకి దూరంగా ఉండి వారం రోజులు అవుతుంది. అతన్ని చేయి తగలగానే ప్రతిసారిలా షాక్ కొట్టినట్టు ఎందుకు అవుతుంది అని ఆలోచిస్తూ ఉన్నాను. అది నాకు అంతు చిక్కడం లేదు. అంతటితో ఆగకుండా అలా హాల్లోకి నడిచేలోపు తన చేయిని వంకరగా ఉన్న నా నడుము మడతలపైన తన వేళ్ళని అలా ఆడిస్తూ పైకి కిందికి అన్నారు. నాకేమో అలా తాకుతూ ఉంటే లోపల గుర్రాలు పరిగెత్తినట్టుగా ఎక్కడో తెలియని నరాలు జల్లుమంటున్నట్టు అవుతూ ఉంది. చూడడానికి నార్మల్గానే ఉన్నట్టు అనిపించింది, కానీ కావాలని చేస్తున్నాడని నాకు మాత్రం తెలుసు. తను ఏమనుకుంటున్నాడు మనసులో అనేది కూడా నాకు అర్థమవుతుంది. ఇక తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ పైన కూర్చోబెట్టాను. తను లంచ్ చేశారు.
ఇక లంచ్ పూర్తి చేశాక మళ్ళీ అలాగే తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టబోయాను. అలా పడుకోబెడుతున్న సమయంలో నా కాలు కాస్త స్కిడ్ అయి నేరుగా వెళ్ళి బాబాయ్ మీద పడ్డాను. అప్పుడు ఒక్కసారిగా నా ఎదభాగం పోయి బాబాయ్ చెస్ట్ని గట్టిగా నొక్కుకుంది. అంతటితో ఆగకుండా నాకు తెలియకుండానే నా పెదాలు వెళ్ళి బాబాయ్ ముఖానికి చుంబించాను. అప్పుడు మళ్ళొక్కసారి లోపల నుండి నరాలు జువ్వుమని లాగి మళ్ళీ కరెంట్ షాక్ కొట్టినట్టు ఇక ప్రతిసారి ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటున్నాను. అప్పటికి ఏమీ తెలియనట్టుగానే ఉంటున్నారు. చేసేటివన్నీ చేస్తూనే ముసలోడు భలే యాక్ట్ చేస్తున్నాడు అనుకున్నాను. అప్పుడే ఒక్కసారిగా నేను లేవబోయాను. అక్కడి నుండి మళ్ళీ బెడ్ కింద పడ్డాను. నా నడుము పట్టేసింది. ఇక అందుబాటులో లేకుండా మా ఆయన ఆఫీస్కి వెళ్ళారు. తను రావడానికి సాయంత్రం పడుతుంది. బాబాయ్ గారు మంచానున్నారు. నేను లేవలేకపోతున్నాను. అప్పుడు బాబాయ్ లేచి నేను నెమ్మదిగా సెట్ చేస్తానమ్మా అంటూ అదే మంచం మీద లేపి పడుకోబెట్టారు. తను కూడా అవస్థలో ఉన్నారు. నెమ్మదిగా ఏదో ఒక రకంగా పైన పడుకోబెట్టి పక్కన నేను ఇటు, అటు పక్కన బాబాయ్, పక్కనే ఉన్న బామ్ని తీసుకొని వంకలుగా ఉన్న వంపులు వంపులు ఉండ ఉన్న నా నడుము పైన పెట్టి రాస్తున్నాడు. అలా గట్టిగా రాశాడు. అలా పట్టేసిన నా నడుముకి బామ్ రాసి సెట్ చేశాడు. బాబాయ్ గారు తన పట్టు ఉడుం పట్టులాగా ఉంది. తను అలా రాస్తూ ఉంటే ఒళ్ళంతా పులకరించిపోయింది. మనసంతా ఉక్కిరి బిక్కిరి అయింది. నర నరాన జల్లు జల్లుమంటూ జువ్వుమని లాగుతున్నాయి. బాబాయ్ గారు ఎలా ఉన్నారు అంటే చింత సచ్చిన పులుపు సావట్లే సావదన్నట్టు ఇంకా రేసుగుర్రంలో రేసు గుర్రాలలాగా ఉరకలు వేస్తూనే ఉన్నారు. మా వారు వస్తారు వద్దు బాబాయ్ గారు అన్న వినకుండా ఆ పని చేశారు. చేస్తే చేశారు, రాస్తే రాశారు, కానీ పట్టుకున్న నడుముని సెట్ చేశారు. అలా ఆరోగ్యం కోసం మా ఇంటికి వచ్చిన బాబాయ్ అలా వారం రోజులు ఉండి బాబాయ్ వెళ్ళిపోయారు. అది ఒక మర్చిపోలేని సంఘటనగా గుర్తుండిపోయింది.